వెనక్కి తీవా? సార్, ఇలా చూడండి సార్. ఓకే, కూర్చోవాలి, మీరే కూర్చోవాలి. బకెట్ ఉందా? బకెట్ సార్, బుజ్జి గారు ఒకసారి. Okay sir. యాక్చువల్గా అలా కన్నా కొంచెం ఇట్లా. ఓకే.
వెనక్కి జరుగు,
వెనక్కి తీవా?
దా.
సార్, ఇలా చూడండి సార్ ఒకసారి అందరూ.
అందరూ కూడా పడాలా?
రెడీ రెడీ, ఇలా చూడాలి ఒకసారి. ఓకే.
వెనక్కి వెళ్తే ఎలా పడుతుందిరా?
గడ్డ బుజ్జి నాయకత్వం, గడ్డ బుజ్జి నాయకత్వం, టైగర్ గడ్డ బుజ్జి గారు.
సార్, ఒకసారి సార్. Sir. Okay.
Time ఎంతో లేదు కాబట్టి
పెద్దలు తోట నాగేష్ గారు, మన గడ్డం బుజ్జి గారు ఆధ్వర్యంలో మనం ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు బర్త్డే జరుపుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అలాగే గొప్ప మానవతావాది, యువతకి, ఆంధ్రప్రదేశ్ యువతకి మంచి స్ఫూర్తి ప్రదాత ఆయన ఈ మన పవన్ కళ్యాణ్ గారు బర్త్డే వేడుకల్లో ఈరోజు ఈ యువత అంతా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా లాస్ట్ టైం ఇదే బర్త్డే ఫంక్షన్లో నేను పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో మనకి ముఖ్యమంత్రి కావాలని కాంక్షించాను. అది ఈరోజు డిప్యూటీ సీఎంగా నెరవేరింది. ఇంకా భవిష్యత్తులో ఆయన ముఖ్యమంత్రిగా అదే అధిరోహించి మన ఆంధ్రప్రదేశ్ యువతకి, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి దిశానిర్దేశం చేస్తారని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గం చూసుకుంటే వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మన నియోజకవర్గం దినదిన ప్రవర్ధమానమై డెవలప్ అవ్వాలని, అభివృద్ధి చెందాలని, అదే మనకి గొప్ప నాయకులు గడ్డం బుజ్జి గారు ఎప్పటి నుంచో 2008 నుంచి ఇప్పటి వరకు కూడా, అప్పుడు ప్రజారాజ్యం నుండి ఈరోజు జనసేనగా రూపాంతరం చెందిన ప్రజారాజ్యం పార్టీ, ఈరోజు ఆయన వెంటే ఉండి మేము చాలా పకడ్బందీగా ఈ జనసేన పార్టీని నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ స్థాయిలో ఉన్నాం. వచ్చే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని చేసుకుని ఈ జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే మరొక నాయకుడు మన తోట నాగేష్ గారు గ్రంథాలయ సంస్థల చైర్మన్గా చేశారు గతంలో. ఈ గడ్డం బుజ్జి గారు, మన తోట నాగేష్ గారు ఆధ్వర్యంలో మనం ఈ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేసుకోవాలని, అదే పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు మండల నాయకులు, ఆయన కూడా సహాయ సహకారాలతో మన నియోజకవర్గాన్ని వంగలపూడి అనిత గారి సారథ్యంలో మనం డెవలప్ చేసుకుంటామని, మా గ్రామాన్ని మీరు కూడా అన్ని రకాలుగా తోడ్పాటు చేయూతను అందించి మా నాయకత్వాన్ని కూడా మీరు బలపరిచి మా యువతకి, మా పాల్తేరు యువతకు కూడా మీరు ఒక దిక్సూచిగా ఉంటారని ఈ సందర్భంగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవర్ స్టార్.